ఇగో నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన. నా కోసం అయితే చాయ్ బిస్కెట్ అయితే రెడీ చేసిర్రు. చాయ్ బిస్కెట్ అయితే తాగుదాం అనుకుంటున్నా. ఇగో నా క్లాస్మేట్, చిన్ననాటి స్నేహితురాలు, బెంచ్మేట్ అండ్ ప్లేట్మేట్స్, అంటే ఇద్దరం కలిసి తినేటోళ్ళం అన్నట్టు.
చిన్నప్పుడు
ఆ మళ్ళీ ఎక్కడికంటే అక్కడ సినిమాలకు కూడా పోయినాము.
నన్ను పరిచయం చేయవా? నన్ను పరిచయం చేయవా? నన్ను పరిచయం చేయవా?
ఇగో మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లె, ఆమె ఇంకా పెద్ద ఫ్రెండ్. మేమిద్దరం కా భాష బాగా మాట్లాడుకునేది అన్నట్టు. ఇప్పుడు నేను మర్చిపోయినా కానీ నాకు ఇంకా గుర్తున్నది అనమాట.
నేను ఇప్పుడు మర్చిపోయినా.
ఈమె దుబాయ్లో ఉంటది. నా కూడా చాలా మందితో సబ్స్క్రైబ్ చేయించింది అలా. ఓకేనా? ఇక మేమైతే మొత్తానికి చాయ్ తాగుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
మా చిన్నమ్మ, చిన్నమ్మ కదా, చిన్నమ్మ
చిన్నమ్మ
చిన్న వస్తుంది ఇప్పుడు
కనిపిస్తే ఏమైతుంది రండి. ఏం కాదు, చాయ్ చల్లగా అవుతుందా? ఇగో మా చిన్నమ్మ అయితే చాయ్ పెట్టించింది.
దా సిగ్గుపడుతుంది కొంచెం.
మా పిన్ని అయితే ముందుకు రావాలంటే కెమెరా ముందుకు రాదలుచుకుంటలేదు. నువ్వు రావారా? అయ్యో కొంచెం ఇష్టమరా చిన్నమ్మ.
ఇది ఇట్లా వేసుకో ఇప్పుడు.
ఇగో మొత్తానికైతే చాయ్ తాగుతున్నా,
చేస్
చాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్.
చాయ్ కూడా మేము ఇలా ముగ్గురం షేర్ చేసుకున్నాం.
షేర్ చేసుకుంటున్నాం. మీరు కూడా మాట్లాడండి ఫ్రెండ్స్ కొంచెం.
మా బెస్ట్ ఫ్రెండ్ ఎన్నో ఇయర్స్ తర్వాత ఈ రోజు కలిసింది, చాలా హ్యాపీగా ఉన్నాము.
టీ తెలుగులో చాయ్.
ఇంకా నువ్వేనా చెప్పు.
రమక్క అంటే చాలా నాకు ఇష్టం. రమక్క చేసే వీడియోలు చాలా బాగుంటాయి నాకు.
మా బెస్ట్ ఫ్రెండ్ చాలా ప్రతిరోజు గుర్తుకొస్తూనే ఉంటుంది.
డైలీ చూస్తూ ఉంటా.
ఎంతో మిస్ అవుతున్నాం మనం, ఊరికే బాధపడుతూనే ఉంటాం. చాలా అప్పటి జ్ఞాపకాలు, అప్పటి స్వీట్
నచ్చితే లైక్ చేయండి.
కనిపిస్తున్నా? నువ్వు ఊగకు, నువ్వు ఊగితే ఫోన్ ఊగుతుంది.
మెమోరీస్ ఎన్నో సార్లు గుర్తు చేసుకుంటాం. Okay friends,
ఇంకా
Okay friends, bye.
bye friends.
ఇంకా ఇంకా చెప్పేది ఉంది. ఆ చాయ్ చల్లగా అవుతుందని మా పిన్ని ఇక్కడ కోర్సు చేస్తా ఉంది. ఆమె బాధ కానీ ఇప్పుడు చాయ్ చాయ్ తాగుతాము.
అవునా?
చాయ్ తాగినాక మళ్ళీ కొంచెం పెడతా, ఓకేనా video?
Okay, bye bye.
Okay bye. చాయ్ తాగినాక మళ్ళీ మాట్లాడతా.